మండోదరి జ్యేష్ఠ భార్య, ఆయన యొక్క పట్టమహిషి, ఆవిడ అంతఃపురంలోంచి బయలుదేరి బయటికి వస్తారు. శోకము చేత కదిలిపోయి ఉంది. సర్వసాధారణంగా అందరు అనుకున్నారు ఇప్పుడు రాముడిని నిందిస్తుంది, ఇంత కీర్తివంతుడు, ఇంత పరాక్రమవంతుడు, ఇంత శౌర్యము కలిగిన వాడు, ఇంత జ్ఞానము కలిగిన వాడు, అరివీర భయంకరుడైనటువంటి భర్తని పడగొట్టాడు కాబట్టి రణరంగంలో రాముడి మీద కించిత్ కినుక పొంది మాట్లాడుతుంది అని అనుకున్నారు. కానీ ఆవిడ ఆ వచ్చినటువంటి మండోదరి తిన్నగా రావణాసురుని యొక్క శవం దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆవిడంది, జనస్థానంలో ఖరుణ్ణి, దూషణుణ్ణి, త్రిశిరస్సుని, పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్క రాముడు సంహరించాడు. ఆ ఖరుడు నీకు స్వయంగా సోదరుడు. నేను ఆనాడే చెప్పాను, ఆయన కేవలం నరుడని నువ్వు అనుకుంటున్నావా? ఒక మనిషి అట్లా చంపగలడా? పద్నాలుగు వేల మంది సామాన్యమైన రాక్షసులు కారు.